ఆత్మీయతలు ఎప్పుడు పడిపోతామో తెలుసా? దేవునితో సహవాసం ఎప్పుడు కోల్పోతామో తెలుసా? చెప్పుడు మాటలు విన్నప్పుడే. ఎప్పుడు? ఎప్పుడు? ఓకే. అవ్వ ఆదాములు దేవునితో సహవాసం చేస్తున్నారా లేదా? ప్రతి సందపూట వచ్చి దేవుడు వాళ్ళతో మాట్లాడుతున్నాడా లేదా? చెప్పండి అమ్మా. చక్కగా మాట్లాడుతున్నాడు. అంటే ఒక సహవాసం, ప్రతి సందపూట వచ్చి వారితో సహవాసం చేస్తున్నాడు. ఎప్పటి వరకు ఉంటున్నాడు? తెల్లవార్లు ఉంటున్నాడు వాళ్ళతో, తెల్లవార్లు ఉంటున్నాడు. తెల్లవారిన తర్వాత ఆయన పరలోకం వెళ్ళిపోతున్నాడు. తెల్లవారులు వారితో ఉంటున్నాడు, చక్కగా మాట్లాడుతున్నాడు, చక్కగా నడుస్తున్నాడు, మంచి సహవాసం. ఈలోగా లూసిఫర్ అనే చీకటి పడిపోయిన దేవదూత, వీడెవడంటే పడిపోయిన దేవదూత. వాడు పడిపోవడమే కాకుండా వాడితో పాటు చాలామందిని పడగొట్టేశాడు. అవునా కదా? వాడు పడిపోవడమే కాకుండా వాడితో పాటు చాలామంది దేవదూతలను పడగొట్టేశాడు. పడిపోయారు వాళ్ళందరూ కూడా. వాడి దూతలు ఇప్పుడు వాళ్ళే. గట్టిగా స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు వాడు ఏం చేశాడంటే ఏదెను తోటలో ఒక సర్పమును ఎంచుకున్నాడు. సర్పములోనికి వెళ్ళాడు. ఎందుకు? అవ్వతో కొన్ని మాటలు చెప్పాలి, ఆదాముతో కొన్ని మాటలు చెప్పాలి, దేవుని నుండి ఉన్న సహవాసం ఎడగొట్టేయాలి. సర్పములోనికి వెళ్ళాడు. వెళ్ళి ఒక చెట్టు మీద, దేవుడు ఏ చెట్టు ఫలమైతే తినొద్దన్నాడో ఆ చెట్టు మీద కూర్చున్నాడు. సర్పంలోనికి వెళ్ళి ఆదాము అవ్వ వీళ్ళిద్దరూ కూడా, మీరు గమనించండి, ముందు ఆదాము దగ్గరికి వెళ్ళాడు. ఆదాము దగ్గర ఈ ఆటలు సాగలేదు. ఆదామును మోసగించాలని చూశాడు ముందు, కానీ ఆదాము మోసపోలేదు, గద్దించాడు, పాతలుగా అన్నాడు. కానీ తర్వాత ఇటు నుంచి కాదు అటు నుంచి నరుక్కొద్దామని అవ్వ దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు చెప్పండి, ఇటు నుంచి కాదు అటు నుంచి నరుక్కొద్దామని ఎక్కడి నుంచి వచ్చాడు? ఇప్పుడు అవ్వ దగ్గరికి వచ్చాడు. వచ్చి అంటున్నాడు, ఆమె అలా వెళ్తూ ఉంది, వెళ్తూ వెళ్తూ ఆ పక్కన చెట్టు కాడ కూర్చుని ఉంది, ఈ చెట్టు మీద ఉన్నాడు. ఓ అవ్వమ్మ, ఇది నిజమా, నేను విన్నది నిజమా అని అడుగుతున్నాడు. చూడండి, ఆది కాండము మూడవ అధ్యాయం చదువు నాన్న.
దేవుడైన యెహోవా చేసిన సమస్త భూ జంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా?
అది ఆ స్త్రీతో ఏం మాట్లాడుతుంది? స్త్రీతో పరిచయం పెంచుకుంది. ఓకే, ఇది నిజమా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. ఏంటి అంటుంది స్త్రీ.
ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగాను.
ఈ తోట చెట్లలో దేని ఫలమైనను మీరు తినకూడదని దేవుడు చెప్పాడా అని అడిగింది.
అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలమును గూర్చి దేవుడు మీరు చావకున్నట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పము తనెను.
అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలమును గూర్చి దేవుడు మీరు చావకూడనట్లు వాటిని తినకూడదని వాటిని ముట్టకూడదని నాతో చెప్పానని ఎస్ మాతో చెప్పాడని సర్పంతో అన్నాడండి ఈ స్త్రీ. అప్పుడు సర్పం ఏమంటుందో విందాం.
అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఎలయనగా మీరు వాటిని తిని దినమున మీ కన్నులు తెరవబడిననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె దేవతల వలె
అందుకు సర్పము, మీరు సావనే సావరు, ఎలయనగా మీరు వాటి తిని దినమున మీ కన్నులు తెరవబడిననియు మీరు మంచి చెడులను ఎరిగిన వారై. ఎలాగా అక్కడ ఆ పదం ఫస్ట్ సారిగా వాడబడింది. దేవతలు అన్న పదం అసలు లేదు ఇంతకు ముందు. దేవదూతలు ఉన్నారు కానీ దేవతలు లేరు. ఫస్ట్ సారిగా వాడబడింది సాతానుడు నోటంట వచ్చింది దేవత అన్నమాట. దేవతల వలె ఉందురని దేవునికి తెలుసని.
ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా,
ఎస్, దేవుడికి తెలుసు. ఆయనలో కొంచెం స్వార్థం ఉంది. మీరు ఎదిగిపోతారని, ఫలిస్తారని, మీరు దేవుళ్ళలాగా దేవతల్లా మారిపోతారని ఆయన తినొద్దన్నాడు. ఆయన మీరు ఎదిగితే చూడలేడు, అందుకే మిమ్మల్ని నొక్కేస్తున్నాడు, అణిచేస్తున్నాడు, మిమ్మల్ని అక్కడే ఉంచేస్తున్నాడు. చెప్పుడు మాటలు. అలాగా, అవునమ్మా, కావాలంటే తిని చూడు, నీ కన్నులు తెరవబడతాయి. అవ్వ తింది. ఎవరికి పట్టుకెళ్ళింది? ఆదాము పట్టుకెళ్ళింది, తినేశారు. ఇప్పుడు దేవునితో సహవాసం ఏమైంది? ఆజ్ఞ అతిక్రమమే పాపం. దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు, పండు తినొద్దు అన్నది ఆజ్ఞ. వీళ్ళు అతిక్రమించారు, అది పాపం అయిపోయింది, పాపమైపోయింది. స్తోత్రం చెప్పాలి. అంతకుముందు పాపము లేని మానవుడు, ఇప్పుడు పాపము చేసిన మానవుడు. ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఆ పాపము ఇప్పటి వరకు మానవుడి మీదకి వచ్చిందంటే ఆ పాపం రాలేదు. ఆజ్ఞ అతిక్రమం ద్వారా పాపం చేశాడు కాబట్టి పాప స్వభావంగా మారిపోయింది అతని శరీరం. ఇప్పుడు ఆ పాపం చేసిన తర్వాతే మనం అందరం పుట్టాం కాబట్టి ఆ పాప స్వభావం అనేది మనకు వారసత్వంగా వచ్చేసింది. అందుకని ఇంక మన శరీరం పాప స్వభావంతో కూడినది. మానవ శరీరము పాప స్వభావంతో కూడింది. అందుకని జన్మతః పాపులం మనం. స్తోత్రం చెప్పాలి. నా తండ్రి పాపి, ఆ స్వభావం నాకు వచ్చింది. నేను పాపిని, నా స్వభావం నా బిడ్డలకు వస్తుంది. పాపం చేయాలన్న ఆలోచనలే వస్తాయి, ఆజ్ఞ అతిక్రమించాలన్న ఆలోచనలే వస్తాయి. ఎందుకంటే వాడు పాప అయిపోయాక పుట్టాడు కాబట్టి మానవుడు. స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. మరి ఇప్పుడు చెప్పండి, దేవునికి దూరం అయిపోయారు, ఇప్పుడు శాపగ్రస్తులు అయిపోయారు, బయటికి గెంటేశాడు దేవుడు ఏదైనా తోటలో నుంచి. ఎప్పుడు గెంటేశాడు? చెప్పుడు మాటలు వినడం ద్వారా దేవునితో సహవాసం కోల్పోయారు. దేవునితో సహవాసం కోల్పోవడం ద్వారా బయటికి వెళ్ళిపోయారు. చెప్పుడు మాటలు వినితే నీ పరిస్థితి అదే, నీ పరిస్థితి అదే. చెప్పుడు మాటలకి అస్సలు చోటు ఇవ్వద్దు. చెప్పుడు మాటలు చెప్పేవాడు ఆత్మీయుడే కాడు, ఆడు అసలు దేవుని గురించి తెలియదు, అందుకని చెప్పుడు మాటలు చెప్తున్నాడు. మరి దేవుని సన్నిధికి వస్తున్నాడు కదండి, వాక్యం వింటున్నాడు కదండి, వాడు అపవాది సంతానం. గురుగులు విత్తింది ఎవరు? శత్రువే కదా. సంఘంలో గురుగులు విత్తింది ఎవరు? శత్రువు. శత్రువు ఏం చేశాడు? వారి వాడి మనుషుల్ని కొంతమందిని సంఘంలో పెట్టాడు. వాడి పని ఏంటి? చెడగొట్టడమే, విశ్వాసం చెడగొట్టడమే, ప్రార్థించే వాళ్ళని చెడగొట్టడమే, బలి ఫలించే వాళ్ళని చెడగొట్టడమే వాడి పని. అందుకని వాడు ఏం చేస్తాడంటే ఎప్పుడు కూడా తీరుబడి చేసుకుని వస్తాడు నీ ఇంటికి. అక్కయ్య గారు కాపీలు అయినాయా అంటే వస్తాడు. లేకపోతే ఇది నిజమా, నేను మొన్న విన్న విషయం ఏంటి, పా ఎలాగ పాస్టర్ గారు నేను వాక్యంలో తిట్టేశారంట, అలాగంటే ఇలాగంటే అని వస్తాడు.
అవునా కదా? మంచిది, మెలకువగా ఉండండి. ఏమి వింటున్నారో జాగ్రత్త, ఏమి వింటున్నారో జాగ్రత్త. స్తోత్రం చెప్పాలి గట్టిగా. కాపీ నీళ్ళు కూడా కాపరాలు కూల్చేసిన వాళ్ళు ఉన్నారండి. ఉన్నారా లేదా? మాట్లాడరే. కాపీ నీళ్ళకి వాళ్ళ కొంపకి వెళ్ళి కాపీ తాగి వచ్చి వాళ్ళ కొంప వాళ్ళ కొంప కూల్చేసిన వాళ్ళు మూడు మంది ఉన్నారు, నాకు తెలుసు. స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ఈరోజు అలాంటి వారితో జాగ్రత్త, అలాంటి వారితో పెనుముప్పు పొంచి ఉంది. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. అవ్వ మోసపోయింది కానీ ఆదాము మోసపోలేదు. తిమోతి పత్రిక తీయండి, నేను చూపిస్తాను. రెండు పద్నాలుగు చదవండి. రెండు పద్నాలుగు.
మరియు ఆదాము మోసపరచబడలేదు కానీ స్త్రీ మోసపరచబడి
మరియు ఆదాము మోసపరచబడలేదు కానీ స్త్రీ మోసపరచబడి అపరాధంలో పడిపోయింది.
అపరాధములు పడెను.
చూడండి, ఈరోజు నిన్ను మోసగించడానికి అపవాది తన దూతలను పంపిస్తున్నాడు. నీకు తెలిసిన వారి ద్వారానే వస్తారు వాళ్ళు. నీ స్నేహితులు కావచ్చు, నీ ఇంటి వారు కావచ్చు, వాళ్ళు నీ తమ్ముళ్ళు కావచ్చు, నీ అన్నలు కావచ్చు, నీ అక్క కావచ్చు, నీ చెల్లి కావచ్చు. నీ ఇంటి వారే నీకు శత్రువులు అన్నాడు కదా. ఆత్మీయతలు నీ ఇంటి వారే నీకు శత్రువులు, ఖచ్చితంగా చెప్తాను. నువ్వు ఆత్మీయతలు ఎదుగుతున్నప్పుడు నీ ఇంటి వారే నీకు శత్రువులు అవుతారు, ఖచ్చితంగా చెప్తాను. నీ ఇంటి వారే నీకు శత్రువులు అన్నాడు కదా. కాబట్టి నువ్వు జాగ్రత్తగా విని మాటలు దేవుని సన్నిధిలో. ఆదాము మోసపరచబడలేదంట. అంటే ఆదామును కూడా ప్రయత్నించాడనే కదా అర్థం. మోసపరచబడలేదు అంటే మోసగించడానికి చూశాడనే కదా అర్థం. మనోడు ధైర్యంగా ఉన్నాడు, ఖచ్చితంగా ఉన్నాడు, మోసపరచబడలేదు. కానీ స్త్రీ మోసపోయింది. మరి నువ్వు బలహీన ఘటమేమో, మోసపోతున్నావేమో, పడిపోతున్నావేమో. ఆత్మీయతను సంపాదించుకున్న ఆత్మీయతను దేవుని సన్నిధిలో కృప ద్వారా సంపాదించుకున్న ఆత్మీయతను పోగొట్టుకుంటే మరలా అంత సులువు కాదు పొందుకోవడం. పోగొట్టుకున్నాడు సౌలు, పొందుకోలేకపోయాడు. పొందుకోగలిగాడా? దావీదు పోగొట్టుకున్నాడు, కానీ ఎంతో మరలా కష్టపడి ఉపవాస ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో ప్రాకులాడితే ప్రాకులాడితే మరలా సంపాదించుకోగలిగాడు. అంత అవసరం అప్పుడు మనకి. దేవుడిచ్చిన కృపను, ఉచితమైన ఆ రక్షణను పోగొట్టుకుంటే మరలా ఎలాగా? ఒక్కసారి ఉచితంగా ఇస్తాడు, తర్వాత మూల్యం చెల్లించాలి మనం. ఉచితంగా ఇచ్చాడు నాకు రక్షణ, పోగొట్టేసుకున్నాను అనుకోండి, మరలా మూల్యం చెల్లించాలి, ఉపవాస ప్రార్థన చేయాలి, చాలా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. అవునే కదా? అంతకుముందు ప్రాయశ్చిత్తం లేకుండా నమ్ముట ద్వారా రక్షణ వచ్చేసింది. కానీ ఇప్పుడు ఆ రక్షణ చెప్పుడు మాటల ద్వారా పోగొట్టేసుకున్నాను. ఇప్పుడు మరలా మూల్యం చెల్లించుకోవలసిందే నేను. ఒక్కసారి ఉచితంగా వస్తుంది రక్షణ, తర్వాత ఉచితంగా రాదు, మూల్యం చెల్లించవలసిందే. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. కొంతమంది ఇంటింటికి తిరిగి కొండెములు చెప్తారు, కొంతమంది మార్గం మధ్యలోనే వెళ్తుండగానే కొండెములు చెప్తారు, కొంతమంది ఏమండి చర్చ అయిపోయాకే పక్కన పెట్టేస్తారు కూటమి. ఈ పక్కన ఆ పక్కన ఎక్కడ దుక్కుని పెట్టేస్తారు కూటమి, పెద్ద కూటమి అది.
ఇంటికి వెళ్ళరు చాలాసేపు, ఆ కూటం పూర్తయ్యాక వెళ్తారు ఇంటికి. ఇలాంటి కొండెములు చెప్పే వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి. బైబిల్లోనే ఉంది, చూపిస్తాను చూడండి. లేవీ కాండము పంతొమ్మిది అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చదవండి.
నీ ప్రజలలో
అందరూ తీసారా? పంతొమ్మిది అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు తీనము బెరదరు, లేకపోతే స్క్రీన్ మీద చూడండి, స్క్రీన్ మీద చూడండి.
నీ ప్రజలలో
నీ ప్రజలలో కొండెములాడుచు, అది చెప్పండి.
కొండెములాడుచు ఇంటింటికి తిరగకూడదు.
నీ ప్రజలలో అంటే దేవుని సంఘంలో ఉన్న ప్రజలకి హెచ్చరిక, కొండెములు చెప్పుకుంటూ ఇంటింటి తిరగకూడదు, ఇల్లు తిరగకూడదు. అది చాలా ప్రమాదం. దేవుడు హర్షించనిది, దేవుడు శాపగ్రస్తులుగా మార్చేస్తాడు అలాంటి వాళ్ళని. కొండెములు చెప్తారు కొంతమందికి, నచ్చకపోతే ఏం చేస్తారు, ఇంటింటికి వెళ్ళి చెప్పుడు మాటలు చెప్తారు, వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పుడు మాటలు చెప్తారు. నీకు నచ్చకపోతే నోరు మూసి కూర్చో, అలా చెప్పకు. నీకు నచ్చలేదా నోరు మూసి కూర్చో, ప్రార్థన చేయి నీకు నచ్చని విషయాలను బట్టి. అంతేకాని కొండెములు చెప్పకు, సాడీలు చెప్పకు, నువ్వు శాపగ్రస్తము అంటే శాప శపించబడతావని దేవుడు మాట్లాడుతున్నాడు. చదవండి.
సహోదరునికి ప్రాణహాని చేయకూడదు, చే చూడకూడదు.
సహోదరునికి చెయ్య చూడకూడదు, నేను యెహోవాను.
నేను యెహోవాను. నీ హృదయంలో నీ సహోదరుని మీద పగపట్టకూడదు
నీ హృదయంలో నీ సహోదరుని మీద, చూడండి ఇప్పుడు ఈ మాటలు చాలా జాగ్రత్తగా వినాలి. నీ హృదయంలో నీ సహోదరుని మీద పగ పెట్టకూడదు, పగ పట్టకూడదు.
పగపట్టకూడదు
పగ చాలామందికి ఉంటుంది, ఎన్ని సంవత్సరాలైనా పగ పోదు. దేవుడే చెప్తున్నాడు, నీ సహోదరుని మీద నీ హృదయంలో పగ ఉండకూడదు.
నీ పొరుగువాని పాపము నీ మీదకి రాకున్నట్లు నువ్వు తప్పక వారిని గద్దింపవలెను.
నీ పొరుగు అని పాపము నీ మీదకి రాకున్నట్లు. అది ఇప్పుడు చెప్పండి. ఇప్పుడు ఒకడు వచ్చి నా నాకు చెప్పుడు మాటలు చెప్తున్నాడు అనుకోండి, వాడు ఆల్రెడీ పాపం చేస్తున్నాడు కదా, అవునా కదా? అర్థమవుతుంది మీకు? వాడు పాపం మూట కట్టుకునే వచ్చాడు. ఎందుకు? అది నాకు అంటించడానికి, ఆ భారం కొంచెం నాకు అంటించడానికి. అందుకనే నీ పొరుగు వారి పాపము నీకు అంటుకోకుండానట్లు నువ్వు వాడిని గద్దించు ముందు. ఆ మాట చూడండి ఎంత క్లియర్గా ఉందో. నీ పొరుగు వాని పాపము నీ మీదకి రాకుండానట్లు నువ్వు తప్పక వానిని గద్దింపవలను. అంటే వాడు చెప్తున్నాడు, చెప్పుడు మాటలు చెప్తున్నాడు. అప్పుడు నువ్వేం చేయాలి? ఆ పాప ఆ పాపు ఏంటి, నీ పాపం నాకు అంటించాలని చూస్తున్నావా? ఆ భారం నా మీద పెట్టాలని చూస్తున్నావా? నువ్వు మోస్తున్నావు కదా, మళ్ళీ నాకు అంటించాలని ఎందుకు చూస్తావు? ఆ భారం నాకు పంచాలని ఎందుకు చూస్తావు? ఆగక్కడ, నాకు ఎవరి గురించి ఏం చెప్పక్కర్లేదు, దేవుడు ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు. ఒకవేళ నా గురించి చెడుగా మాట్లాడినా నాకు చెప్పకు నువ్వు వచ్చి. అలా కాదమ్మా, నీ గురించి ఎంత దారుణంగా మాట్లాడుకో మాట్లాడుకుంటే మాట్లాడుకొని నాకేంటి పని, మాట్లాడుకొని. మన పెద్దోళ్ళు అనేవారు కదా, ఏ కారక నొప్పి ఉంటే అదే కాలిపోద్ది, నాకెందుకు? దేవుడు ఉన్నాడు, నేను ప్రార్థన చేస్తున్నాను, నా దేవుడు అన్యాయస్తుడు కాదు. ఒకవేళ మాట్లాడుకుంటే మాట్లాడుకొని, ఆ మాటలు మళ్ళీ నాకు చెప్పవలసిన పని ఏంటి? నన్ను రెచ్చగొడుతున్నావా? మళ్ళీ నేను కూడా ఆ విషయంలో వాళ్ళని ఎదిరించి దూషించి నేను కూడా పాపం చేయాలా అంటే నీ పాపం నాకు అంటిద్దామని చూస్తున్నావా? పో ఇక్కడి నుంచి అర్జెంటుగా. ఏం పర్లేదు, ఇంకొక మాట కూడా అనొచ్చు మీరు, చెప్పుతో కొడతాను ఇంకొకసారి ఇలాంటి మాటలు పట్టుకొచ్చి నా దగ్గరికి అని. స్తోత్రం చెప్పాలి గట్టిగా.
ఎందుకంటే అది పాపం నీకు అంటుకుంటుంది. అన్నాడా లేదా ఇక్కడ? అన్నాడా లేదా? ఏమంటున్నాడు? నీవు తప్పక వాడిని గద్దించు, వాని పాపం నీ మీదకి రాకుండానట్లు. చెప్పుడు మాటలు వింటే ఆడి పాపం భాగం నీకు వస్తుంది. రెండు, ఆ పా ఆ మాటలు విన్న తర్వాత నీకు రక్తం ఉడికిపోద్ది. ఉడికిపోయిన తర్వాత నువ్వు మాట్లాడకూడని మాటలు మాట్లాడేస్తావు, చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి. అక్కడ ఇక్కడ అభ్యంతరం పెట్టుకుంటావు, ఇంకా పలానా వ్యక్తి ఇలాగన్నాడు అలాగన్నాడని ఇక్కడ ఇంక నీ మనసు చెడిపోద్ది. ఈ మనసు చెడిపోయినప్పుడు దేవుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయాడంటే శాపగ్రస్తమైన స్థితికి వెళ్ళిపోతావు.